హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూమి తన డెస్క్ దగ్గర తన పాటికి తాను వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే గగన్ దగ్గర నుండి తనకి ఫోన్ కాల్ రావడంతో ఇక భూమి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. నా మనసులో భూమి ఉంది అని గగన్ చెప్పగానే భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. నా మనసులో భూమి ఉంది కనుక ఎలాగైనా భూమి నన్ను ప్రేమించేలా చేస్తావా అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అది నేనెలా చెయ్యను అని భూమి అంటుంది. తనతో నా పైన మనసు పడేలా నువ్వు చెయ్యలేనప్పుడు ఇక నువ్వు ఉండి ఏం ప్రయోజనమో, ఇక క్లియర్గా చెబుతున్నాను విను, తను నా మనసులో లేదు అని గగన్ ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. అయితే తను నా మనసులో లేదు అని చెప్పిన తర్వాత గగన్ చాలా చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న భూమి ఏమో ఏంటి నేను ఆయన మనసులో లేనా అని చాలా చాలా బాధపడుతూ ఉంటుంది. నేను ఆయన మనసులో లేకపోతే ఆయన నన్ను దూరం అయిపోతారు కదా, ఎలాగైనా సరే నేను ఆయన మనసులో స్నానం సంపాదించుకోవాలి అని భూమి అనుకుంటూ ఉంటుంది. చేసిందంతా చేసేసి ఇప్పుడు మళ్ళీ గగన్ మనసులో స్నానం కోసం భూమి ఎదురు చూస్తూ ఉంటుంది.